Hyderabad Sagar ring రోడ్లోని బొమ్మరిల్లు హోటల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్పై అత్యాచారం కేసులో గౌతమ్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు Vanasthalipuram పోలీసులు. పరారీలో ఉన్న గౌతమ్ రెడ్డి స్నేహితుడు శివాజీ రెడ్డి కోసం గాలిస్తున్నారు. శివాజీరెడ్డిని పట్టుకునేందుకు 4 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు పోలీసు అధికారులు. హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్లోని బొమ్మరిల్లు హోటల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్పై అత్యాచారం కేసులో గౌతమ్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు Vanasthalipuram పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్లో అందిస్తారు. రాధాకృష్ణ.
సంతోష్, హైదరాబాద్లో కలకలం రేపిన కేసు ఇది. బొమ్మరిల్లు హోటల్లో పార్టీకి పిలిచి ఆమె స్నేహితుడే ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డ ఘటన, అతనితో పాటు అతని మరొక స్నేహితుడు కూడా ఇద్దరు కలిసి ఆమెపై లైంగిక దాడికి పాల్పడిన ఘటన సంచలనం రేపింది. హోటల్ రూమ్ లోనే ఆమెకు వోడ్కా మద్యాన్ని సావించి తాపించిన తర్వాత మత్తులోకి వెళ్లిన తర్వాత ఆమెపై ముందుగా గౌతమ్ రెడ్డి లైంగిక దాడి జరిపి ఆ తర్వాత అతని స్నేహితుడు శివాజీ రెడ్డిని కూడా పిలిపించడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి అరుపులు, అమ్మాయికి సంబంధించిన అరుపులు విన్న హోటల్ సిబ్బంది వెంటనే హోటల్ రూమ్ కి వెళ్లి ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం అందించడం, ఆ తర్వాత పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకుని అమ్మాయిని, ఆ యువతిని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఈ కేసులో గౌతమ్ రెడ్డి కోసం గాలించడం జరిగింది. గౌతమ్ రెడ్డిని నిన్న రాత్రి అదుపులోకి తీసుకుని అతన్ని విచారించిన తర్వాత న్యాయమూర్తి ఇంట్లో అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. న్యాయమూర్తి అతనికి రిమాండ్ విధించడంతో అతన్ని జైలుకు తరలించడం జరిగింది. మరొక వైపు ఈ ఘటనలో మరొక వ్యక్తి ఉన్నాడు, గౌతమ్ రెడ్డి స్నేహితుడు శివాజీ రెడ్డి. అతని కోసం ప్రస్తుతం అయితే ఇంకా పోలీసులు గాలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం 4 టీంలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి శివాజీ రెడ్డి కోసం గాలిస్తున్నారు. అతని సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా అతన్ని గుర్తించే ప్రయత్నం ఒకవైపు చేస్తున్నారు. నమ్మిన స్నేహితుడే ఈ దారుణానికి పాల్పడిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. మరొక వైపు యువతి సంబంధించిన సోదరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకైతే గౌతమ్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. Santosh.
Right, thank you Radhakrishna.